అందరికీ నమస్కారం. నా పేరు మాసా రామ్జోగ్, ఎస్ఎస్ఎల్ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిని, 49వ ఇన్ఛార్జ్. జక్కంపూడి దివంగత నేత శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ద్వితీయ కుమారుడు జక్కంపూడి రాజా గారి యొక్క సోదరుడైనటువంటి జక్కంపూడి గణేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే నాయకుడు అనేవాడు పదవులను ఆశించి వస్తాడు, కానీ ఎటువంటి పదవిని కూడా ఆశించకుండా తృణప్రాయంగా తీసివేసి నాకు ప్రజలు కావాలి, ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళు నాకు కావాలని చెప్పి ముందుండే నాయకుడు జక్కంపూడి గణేష్ గారు. ముఖ్యంగా ఆయన ఎంతోమంది పేదలను చదివిస్తూ ఉన్నారు. మీకు తెలిసే ఉంటుంది, కష్టాల్లో ఉన్న ఎవరైనా ఉన్నారంటే కనీసం ఏ పొజిషన్లో ఉన్నా మనం అన్నా చూడకుండా భోజనం చేస్తూ చేస్తూ కూడా చేయి కూడా కడుక్కోకుండా కంగారు కంగారుగా వెళ్ళిపోయి అతను కాపాడే మనస్తత్వం ఎవరికైనా ఉందంటే అది జక్కంపూడి గణేష్ గారికి మాత్రమే ఉంది. ఈరోజు ఎంతోమందిని చదివిస్తూ ఉన్నారు పేదలను, ఎన్నో కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆదుకుంటా ఉన్నారు. అసలు ఏమీ చేయకుండానే నేను వచ్చేస్తాను ఇచ్చేస్తాను గప్పాలు కొట్టే నాయకులు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ దానికి విరుద్ధంగా నాయకుడు అంటే ఎలా ఉండాలి అని తెలియజేసే ఒక ఆణిముత్యం మన జక్కంపూడి గణేష్ గారు. ఆయన యొక్క జన్మదిన శుభాకాంక్షలను ఈరోజు నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మాకులాంటి ఎంతోమందికి చుక్కాని వలె నడుస్తున్నటువంటి ఆయనకి, ఆయన కుటుంబానికి నిజంగా చెప్పాలంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మన పెద్ద పెద్ద నాయకుల్ని, వాళ్ళు తండ్రిని లేకపోతే తల్లిదండ్రుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని బేస్ చేసుకొని ముందుకెళ్తూ ఉంటారు. కానీ పిల్లల వల్ల తల్లిదండ్రులకి ఇంకా మంచి పేరు వచ్చేది ఎవరైనా ఉన్నారంటే జక్కంపూడి గణేష్ గారు, అలాగే వాళ్ళ బ్రదర్ అయినటువంటి జక్కంపూడి రాజా గారు మన అందరికీ తెలిసిన విషయం. కానీ ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే ఒకటే ఒక మాట, ఎవరన్నా కష్టాల్లో ఉన్నారంటే ఈ RAJAHMUNDRY కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా గుర్తొచ్చే ఏకైక నాయకుడు జక్కంపూడి గణేష్ గారిని చెప్పడంలో చాలా సంతోషిస్తూ మరొకసారి జక్కంపూడి గణేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.